నా మనసు నా మనసు నుంచి కూడా వస్తా ఉన్నాయి ఎప్పుడు ఊహించని విధంగా ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా మనలో ఏ ఒక్కరైనా కూడా తలెత్తుకొని తిరిగే విధంగానే పాలన సాగింది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో చెప్పిన హామీలను అమలు చేసి ప్రతి ఇంటికి కూడా ఆ మేనిఫెస్టోను తీసుకొని పోయి అక్క మీరే టిక్కు పెట్టండి ఇదిగో మా మేనిఫెస్టో ఎన్నెన్ని జరిగాయి ఏమేమి జరిగాయి అని మీరే టిక్కు పెట్టండి అని చెప్పి వారికే వారి చేతికే మేనిఫెస్టో ఇచ్చి వారి చేతిని టిక్కు పెట్టించి మరీ వారి ఆశస్సులు తీసుకుంటూ ప్రతి గడప తిరిగిన పరిస్థితుల మధ్య ఈ రోజు కలుస్తా ఉన్నాం ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఒక మేనిఫెస్టో ఇంత గా ఎవరు తీసుకున్న పరిస్థితులు ఎప్పుడు లేవు ఎన్నికలప్పుడు ఏదో పెద్ద పెద్ద బుక్కులు ప్రింట్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో చెత్తబుట్టలో పడేసే పరిస్థితి మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఒక్కొక్క ముఖ్యమంత్రి కార్యాలయానికి వస్తే మేనిఫెస్టో కనిపిస్తుంది కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్తే అక్కడ కలెక్టర్ కార్యాలయంలో మేనిఫెస్టో కనిపిస్తుంది ఏ డిపార్ట్మెంట్ కు వెళ్ళినా కూడా ఆ డిపార్ట్మెంట్లలో హెచ్ఓడిలు కానీ సెక్రటరీలు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ కార్యాలయాలలో మన మేనిఫెస్టో కనిపిస్తుంది ప్రతి డిపార్ట్మెంట్ కు ప్రతి కలెక్టర్ కు ఈ మేనిఫెస్టో పెట్టి మన ఎజెండా ఈ ఎజెండా ఆధారంగానే పాలన సాగుతుంది అని వారందరినీ కూడా మొట్టమొదటి రోజు నుంచి కూడా సమాయత్తం చేసి ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి గర్వంగా సగర్వంగా తలెత్తుకుని మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితికి మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అడుగులు వేసింది ఈ மனது சவசர கலே